NTR ఓ ప్రభంజనం, ఎన్టీఆర్ ఓ ప్రవాహం, ఎన్టీఆర్ ఓ ఆత్మగౌరవం. అన్నా అనే పదం వింటే గుర్తొచ్చేది ఎన్టీఆర్. మహిళలంటే అన్న ఎన్టీఆర్కు అంత గౌరవం. నా తెలుగింటి ఆడపడుచులంటూ ప్రతి ప్రసంగానికి ముందుగా ఆప్యాయంగా పలకరించేవారు ఎన్టీఆర్. అలాంటి తెలుగుదేశం పార్టీ నుంచి ఓ తెలుగు మహిళా నేత చంద్రబాబును అర్థిస్తోంది, వేడుకుంటోంది. పార్టీ టికెట్టు తనకిస్తే గెలిచి తన సత్తా ఏమిటో చూపిస్తానంటూ ప్రాధేయపడుతుంది. ఆమె ఎవరో కాదు, ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ ఇలాకాలోని రాజంపేట మహిళా నేత. ఇదే రాజంపేట ఇప్పుడు తెలుగుదేశం పార్టీ రచ్చకు వేదికగా మారి అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. రాజకీయం ఇక్కడ రంగులు మారుతుంది. ఎవరు ఎప్పుడు ఏ పార్టీలోకి జంప్ అవుతారో తెలియని పరిస్థితి. ఈ నేపథ్యంలో ఎన్నో ఏళ్లుగా పార్టీ కోసం, పార్టీ శ్రేయస్సు కోసం, పార్టీ విధి విధానాలకు తలొగ్గి పనిచేస్తున్న తనకు టిక్కెట్టు ఇవ్వాలంటూ విజ్ఞప్తి చేస్తున్నారు. తాను ఏ విషయంలోనూ ఎవరికీ తక్కువ కాదంటున్న ఈ మహిళా నేత పేరు పత్తిపాటి కుసుమకుమారి. గతంలో రెండుసార్లు టీడీపీ కడప జిల్లా మహిళా అధ్యక్షురాలుగా పనిచేశారు. సర్పంచుగా, జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షురాలిగా బాధ్యతలు నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర స్థాయి కేడర్లో మంచి పరిచయాలు ఉన్నాయి. పార్టీలో 1-2 అయిన చంద్రబాబు, ఆయన తనయుడు లోకేష్తోనూ పరిచయాలున్నాయి. రాజంపేట నియోజకవర్గంలోనూ అన్ని సామాజిక వర్గాల నుంచి గుర్తింపు కూడా ఉంది. అంతకు మించి రాజంపేట నియోజకవర్గంలో మహిళా ఓటర్ల శాతం కూడా అధికమే. గతంలో పలుమార్లు ఇదే నియోజకవర్గం నుంచి కొండూరు ప్రభావతమ్మ మహిళా ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు. తొలి నుంచి కూడా మహిళా బలమే ఈ నియోజకవర్గానికి అండగా ఉంది. అలాంటి చోట మహిళలకు స్థానం కల్పించాలని పత్తిపాటి కోరుకుంటున్నారు. ప్రతి ఐదేళ్లకోసారి పార్టీలోకి వలసవాసులను రప్పించి పదవులను ఇచ్చి గౌరవించి ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోతే తిరిగి కొత్త వారి కోసం వెతుక్కోవాల్సిన అవసరం ఎందుకంటూ ఆమె ప్రశ్నిస్తున్నారు. చంద్రబాబు తనకు కనుక టికెట్టు కేటాయిస్తే తాను ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలుస్తానంటూ గట్టిగా చెబుతున్న కుసుమకుమారి మాటలు ఇవి.
నమస్కారం అండి. తెలుగుదేశం గవర్నమెంటు మూడవసారి అధికారంలోకి వచ్చి మళ్ళీ ఎలక్షన్స్ తొందరలోనే రాబోతున్నాయి. ఈ సందర్భంగా నా మనసులో మాటలు కొన్ని నేను పార్టీ దృష్టికి తీసుకుపోవాలనుకుంటున్నాను. నేను కడప జిల్లాలో తెలుగు మహిళా అధ్యక్షురాలుగా 10 years పనిచేయడము, మా గ్రామ పంచాయతీ సర్పంచ్గా నేను పనిచేయడం జరిగింది. అంటే అధికారంలో లేని రోజుల్లో కూడా ఏమీ ఆశించకుండా పార్టీకి విఘ్నతగా మా కుటుంబాలన్నీ కూడా ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ అంటే మాకు చాలా అభిమానము. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అంటే మాకు చాలా ఇష్టం కాబట్టి ఆయన నాయకత్వంలో మేమంతా కూడా పనిచేయాలని చెప్పి ఏమీ ఆశించకుండా మేము పార్టీలో పనిచేయడం జరిగింది. మేము వ్యక్తుల యొక్క మనుషులం కాదు, మేము పార్టీ యొక్క మనుషులము. ప్రతి 5 సంవత్సరాలకు ఒక కొత్త వ్యక్తిని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీలో టికెట్ ఇవ్వడము, మేమందరం కూడా కష్టపడి వాళ్ళకి పనిచేయడము, వాళ్ళ టర్మ్ అయిపోయిన తర్వాత వాళ్ళ పబ్బం గడుపుకొని అనేక రకాలైనటువంటి పదవులు తీసుకొని లక్షలు కోట్ల రూపాయలు డబ్బులు సంపాదించుకొని పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్తలకు అందరికీ కూడా అన్యాయం చేసి వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇలాంటి దుస్థితి మళ్ళీ నెక్స్ట్ కూడా రాకుండా ఉండాలని చెప్పి నేను రాష్ట్ర సీఎం గారికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సార్, ఒకటి మీరు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. రాజంపేట నియోజకవర్గము నాన్ రెడ్డి కాన్స్టిట్యున్సీ. ఈ కాన్స్టిట్యున్సీలో 1,35,000కు పైన నాన్ రెడ్డి ఓట్లున్నాయి. కాబట్టి వాళ్ళని గుర్తించి ఈసారైనా సరే వాళ్ళకి టికెట్ ఇచ్చినట్టయితే కనుక తప్పకుండా రాజంపేట మళ్ళీ తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా మహిళలకు ప్రాధాన్యత ఇచ్చేటటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ కాబట్టి అన్న ఎన్టీ రామారావు గారు ఆ రోజు మహిళల యొక్క మనోభావాల్ని అర్థం చేసుకొని మహిళా పక్షపాతి పార్టీ తెలుగుదేశం పార్టీని ఆ రోజు పార్టీ పెట్టడం జరిగింది. అదే ఉద్దేశంతో మీరు కూడా మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ తెలుగుదేశం పార్టీలో మహిళలకు పెద్దపీట వేస్తా వచ్చినారు. అదే సందర్భంలో కడప జిల్లాలో, జగన్మోహన్ రెడ్డి జిల్లాలో నేను 10 నియోజకవర్గాలు అన్ని ఎలక్షన్స్లో కూడా తిరిగి పనిచేయడం జరిగింది. నాలాంటి మహిళను గుర్తించి, నా కష్టాన్ని గుర్తించి నాకు ఈసారి రాజంపేట అసెంబ్లీ స్థానాన్ని గనక నాకు అభ్యర్థిగా గనక నన్ను ఎన్నిక చేసినట్టయితే నేను ఖచ్చితంగా రాజంపేట నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో నేను గెలుస్తానని చెప్పి నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే మీరు పార్టీలో పనిచేసినటువంటి మహిళకు గుర్తించి ఈరోజు ఒక టికెట్ ఇచ్చినట్టయితే కనుక మిగతా మహిళలకు కూడా ఒక మంచి మెసేజ్ పోతుంది. అంటే తెలుగుదేశం పార్టీని నమ్ముకుంటే మహిళలకు న్యాయం జరుగుతుంది అనేటటువంటి ఒక మంచి మెసేజ్ ప్రజల్లోకి వెళ్తుంది. అంతేకాకుండా 6 మండలాల్లో కూడా నాకు అభిమానులు ఉన్నారు, నాకు కావాల్సిన వాళ్ళు ఉన్నారు. నేను పార్టీకి ఎంత రైట్ ట్రయల్గా, ఎంత కమిట్మెంట్తో నేను పనిచేశానో ప్రజలందరికీ తెలుసు, కార్యకర్తలకు అందరికీ తెలుసు. ఎందుకంటే ఎవరు నలుగురు ముగ్గురు కూడా పార్టీలో లేకుండా జెండా మోసిన రోజుల్లో కూడా నా కారుకి నేను జెండా కట్టుకొని తిరిగినటువంటి పరిస్థితి. మొన్న ఎలక్షన్స్లో మల్లికార్జున రెడ్డి గారు ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చినప్పుడు మీరు మొన్న ఎలక్షన్స్లో కూడా నా కారులో కరపత్రాలు ఉన్నాయని చెప్పి పోలీసు వాళ్ళు నా కారును తీసుకెళ్లి జైల్లో పెట్టి, నా డ్రైవర్ని జైల్లో పెడితే నేను కేసులు పెట్టుకొని లాయర్ని పెట్టుకొని నేను ఒక నెల తర్వాత మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను కారును బయటికి తీసుకుని వచ్చుకునేటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఏ రోజు కూడా నేను పార్టీ సొమ్ముతో ఒక కప్పు కాఫీ కూడా తాగినటువంటి మహిళని కాదు. నా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని పార్టీ కోసం నేను అన్ని నియోజకవర్గాల్లో అన్ని నలుమూలలా నేను తిరిగినటువంటి మహిళని. నా కష్టాన్ని మీరు గుర్తించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీకు అందరికీ కూడా. 2-3 సంవత్సరాల నుంచి నా గోడు అంతా కూడా నేను వెళ్ళబోసుకుంటున్నా. పార్టీలో కార్యకర్తలకు అన్యాయం జరుగుతోంది, మహిళల కంటే చిన్న చూపు చూస్తా ఉన్నారు మల్లికార్జున రెడ్డి గారు. మీరు గుర్తించి ఆయన్ని పార్టీలో సస్పెండ్ చేయండి అని చెప్పి అనేక రకాలుగా నేను జిల్లా పార్టీ అధ్యక్షుడి దృష్టికి కానివ్వండి, మినిస్టర్ గారి దృష్టికి కానివ్వండి, ఇన్ఛార్జ్ మినిస్టర్ సోమిరెడ్డి గారి దృష్టికి కానివ్వండి, అనేక రకాలుగా నేను చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు ఎవరు కూడా నా మాటను జమ చేసుకునేటువంటి పరిస్థితి లేదు. కానీ నేను ప్రతిసారి మీ దగ్గరికి వచ్చి ముఖ్యమంత్రిగా మీరు ఎన్నో పనులతో బిజీగా ఉంటారు, ముందే మన లోటు బడ్జెట్, మనము అమరావతిలో రాజధాని కట్టుకోవాలి, నదులు అనుసంధానం చేసుకోవాలి, అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది. కేంద్ర ప్రభుత్వంతో ఒకవైపు ఫైట్ చేస్తున్నారు. ఇవన్నీ నేను దృష్టిలో పెట్టుకొని నేను మళ్ళీ మీ దగ్గరకు వచ్చి నా కష్టాల గురించి మీకు ప్రతిసారి నేను చెప్పుకోలేను కాబట్టి ఇక్కడ లోకల్గా కార్యకర్తలతో కానివ్వండి, మీడియా పరంగా కానివ్వండి, నా యొక్క ఆవేదన అంతా కూడా నేను చెప్పుకోవడం జరిగింది. కానీ ఈ రోజుటికైనా సరే మల్లికార్జున రెడ్డి పార్టీలో నుంచి విడిపోతున్నారని తెలిసింది. మరి వాళ్ళ నాన్నగారికి టీటీడీ బోర్డు మెంబర్ ఇచ్చారే, అది చాలా తప్పు అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను సార్. ఎందుకంటే ఒక్కసారి కూడా వాళ్ళ కుటుంబంలో మనకు ఓటు సక్రమంగా వేశారో లేదో, అనేక రకాలైనటువంటి పదవులు తీసుకొని వీళ్ళందరూ మన పార్టీని విడిచిపెట్టి మళ్ళీ పోతూ కూడా పాత కార్యకర్తలను వాళ్ళ కడుపు కాలే విధంగా మమ్మల్ని అవమానపరిచి పార్టీని అవమానపరిచి పోతున్నారంటే ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి నేను చెప్తా ఉన్నాను, ఈరోజు ఆ సామాజిక వర్గానికి టికెట్ ఇచ్చినంత మాత్రాన మనకు ఓట్లేసే పరిస్థితి అయితే లేదు ఆ సామాజిక వర్గం. కాబట్టి వాళ్ళకి టికెట్ ఇవ్వాలి, మిగతా వాళ్ళందరూ ఓట్లు వేయాలి, మేము వాళ్ళని గెలిపించుకోవాలంటే ఇలా ఎన్ని రోజులు ఈ ఆధిపత్యం జరుగుతూ వస్తుందో మీరు కూడా ఒకసారి గుర్తించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి నేను ఒక మహిళగా ఏం చెప్తున్నానంటే కడప జిల్లాలో మహిళకు ప్రాధాన్యత ఇవ్వండి. మహిళగా రాజంపేట నియోజకవర్గంలో ఇంతకు ముందు కూడా ఒక మహిళా ఎమ్మెల్యే ప్రభావతమ్మ గారు ఎమ్మెల్యేగా చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. మళ్ళీ ప్రజలు ఆదరిస్తారు. మనం ఇంకొకటి విషయం కూడా గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాజంపేటలో మహిళా ఓటర్స్ ఎక్కువ ఉన్నారు. నేను కొంగు పట్టుకొని ఓట్లు అడుగుతా, చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి అవన్నీ కూడా వాటిని ఉపయోగించుకొని మనం ఓట్లు వేయించుకొని గెలుస్తాము, ఖచ్చితంగా మళ్ళీ మీరే సీఎం అవుతారు. కానీ సార్, డబ్బులు ఎర చూపించి ఇలాంటి వాళ్లకు టికెట్లు ఇచ్చినట్టయితే కనుక మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకునేట్టు మళ్ళీ మనం బాధపడాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు అనేక రకాలైన తప్పులు చేసుకుంటూనే వచ్చాం. ఎవరిని గెలిపించినా ఎవరు కూడా తెలుగుదేశం పార్టీ యొక్క కార్యకర్తలకి న్యాయం చేసినటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు గ్రూప్ రాజకీయాలు చేస్తున్నారు, వాళ్ళ గ్రూపుని ప్రోత్సహించుకుంటున్నారు. ఈ రోజు చూడండి, మల్లికార్జున రెడ్డి ఒక గ్రూపుని తయారు చేసుకున్నారు. ఈ 5 సంవత్సరాలు మీరు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా వాళ్ళ గ్రూప్ వాళ్ళకే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళకే పనులు చేసుకుంటూ వచ్చినారు. ఎందుకంటే ఆయనకు తెలుసు మళ్ళీ మనం ఏ పార్టీ అధికారంలోకి వస్తే దాంట్లోకి వెళ్తాము, ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నమ్ముకున్నంత మాత్రాన మనకి ఏం న్యాయం జరుగుతుంది అని చెప్పి పసిగట్టి మాలాంటి వాళ్ళని ఈ రోజు అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడం జరిగింది, కేసులు పెట్టడం జరిగింది. ఈ రోజు గ్రూప్ రాజకీయాలు చేసి గొడవలు పెట్టి మాలో మేమే కొట్టుకొని వచ్చే విధంగా ఈరోజు గ్రూప్ రాజకీయాలు చేసి పోతున్నాడంటే ఎవరికి చెప్పుకోవాలో మీరు ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది సార్. దయచేసి మీరు ఈ కడప జిల్లాలో ఒక మార్పు తీసుకురండి, పాత సిద్ధాంతాలు అవన్నీ కూడా పక్కన పెట్టండి, కొత్త వాళ్ళకి టికెట్ ఇవ్వండి. ముఖ్యంగా మహిళలకి దృష్టిలో పెట్టుకొని మహిళలు కనుక టికెట్ ఇచ్చినట్లయితే కనుక మహిళలందరూ కూడా ఆదరిస్తారు, మహిళలందరూ కూడా మన వైపే ఉంటారు. తప్పకుండా కడప జిల్లాలో రాజంపేట నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో మనం గెలుస్తాము. నేను గెలిచినటువంటి ఈ యొక్క స్థానాన్ని మీ పాదాల కింద పెడతానని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే కుల రాజకీయాలు చేయడం వల్ల ఈ కడప జిల్లాలో పార్టీ నాశనం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు రాజంపేట ఒకటే గెలిచింది, 9 నియోజకవర్గాలు ఓడిపోయినాయి. కానీ మీరు మాత్రం కడప జిల్లాను చిన్న చూపు చూడకుండా ఉక్కు పరిశ్రమ స్థాపించినారు, ఒంటిమిట్టకి అనేక ఎన్నో కోట్ల రూపాయలు తీసుకొచ్చినారు. ఈ రోజు ఆ కోట్ల రూపాయలు అన్ని కూడా దుర్వినియోగం చేసినటువంటి పరిస్థితి మల్లికార్జున రెడ్డి గారు. అదేవిధంగా ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేసినారు, పులివెందులకు నీళ్లు తీసుకొచ్చినారు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. కానీ వాళ్ళు ఏమన్నా మనకేమన్నా విజ్ఞతగా ఉంటున్నారా? కాబట్టి వాళ్ళకి ఎందుకు పట్టం కట్టాలి సార్? కొత్త వాళ్ళని తీసుకురండి. కొత్త నీరు వచ్చిందంటే ఖచ్చితంగా రాజకీయాల మార్పు అనేది వస్తుంది. మళ్ళీ మనమే తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మన ప్రజల్లోకి తీసుకెళ్లి మళ్ళీ మీరు సీఎం అవుతారు. లోకేష్ బాబు గారు ఒక యువ నాయకుడిగా ఆయన నాయకత్వంలో కూడా చాలా మంది యువతంతా కూడా ఈ రోజు నడుం బిగించేటటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ మనకు అధికారంలోకి వస్తేనే మనం రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. దొంగ చేతికి బీగాలు ఇస్తే మళ్ళా మన పరిస్థితి చాలా కష్టము. వీళ్ళందరూ కూడా దొంగకు సపోర్ట్ చేయాలని చెప్పి అనుకుంటా ఉన్నారు. మీరు ఆలోచించండి, సర్వేలు తీసుకోండి. ఎవరైతే సర్వేలో ఖచ్చితంగా గెలుస్తారని చెప్పి ఎవరైతే ఉంటారో వాళ్ళకి టికెట్ ఇవ్వండి. ఎందుకంటే పార్టీకి ఈరోజు మీరు ఒకసారి ఆలోచించండి, పార్టీ కోసం కష్టపడ్డామా లేదా, పార్టీకి రాయల్ ట్రయల్గా పనిచేసామా లేదా, పార్టీని ఉపయోగించుకొని మేము ఏమైనా దొంగ వ్యాపారాలు చేశామా, లేకుంటే దొంగ భూములు కబ్జా చేశామా, శిక్షణ సంక్షేమ పథకాలు ఏమైనా నిర్వినియోగం చేశామా, ఏమన్నా మాలో లోపం ఉందేమో ఒకసారి మీరు గమనించండి. కాబట్టి ఈ లోపాలు ఏవీ లేని మహిళని కాబట్టి నాలాంటి వాళ్ళని ఆదరించాలని చెప్పి నేను సీఎం గారికి రెండు చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను.
చేయి చేయి కలిపి కదలవే, మగ వానితో సమ హక్కులు పొందే వరకు. చేయి చేయి కలిపి కదలవే, మగవానితో సమ హక్కులు పొందే వరకు.
తరలిరా చేయి చేయి కలిపిరా కదలిరా నడుం కట్టి కదలిరా.
ఎన్నాళ్ళు తరిమి వెట్టి చాకిరికి కొట్టు సలా, నిలదీసి అడగవేమే, నిలదీసి అడగవేమే సగటు వనితలా, అది ఆశల ఎద ఘోషలు వినిపించేలా, మన రాతలు మన చేతికి అందించేలా, చేయి చేయి కలిపి కదలవే, మగవానితో సమ హక్కులు పొందే వరకు. పుట్టినింట గారాబం మెట్టినింట కోరుతూ స్వప్నాలకు రంగులెన్నో అద్దుకుంటిమి. మగవానికి దాసీలా ఖైదు బ్రతుకు నీర్చగా మన రెక్కల కలనాపే హక్కులెవరివి? స్త్రీ పురుషులు ఉంటేనే సృష్టి ఉందని వేదాలే అరుస్తున్న ఈ గతేమిటో, మహిళ ముందుకెళ్తేనే ప్రగతి ఉందని చట్టాలే మొత్తుకున్న ఈ స్థితేమిటో. అలు పెరుగని ఉప్పెనలా, అలు పెరుగని ఉప్పెనలా పోరాడవే, సమన్యాయపు సంసారం సాగించేలా, ముందొచ్చే నవతరాలు నినదించేలా. అతివ గుండె తెగువ కథలు చదివి నువ్వు తెలుసుకో, నువ్వు నడిచే నీ దారిన పూలు పరుచుకో. చెట్టు క్రింద సీతలాగా భర్త కొరకు చూడకే, వంటగదిని దాటి నీ ధాటి చూపవే. స్త్రీని కదా నాకు చేత నవదనుకుంటే ఇందిరమ్మ ప్రగతి పథం చరిత నిలుచునా. సోనియమ్మ కిరణ్ బేడి సుష్మా స్వరాజ్ ప్రతిభా పాటిల్ ప్రతిభా దేశమెరుగునా. ఝాన్సీ లక్ష్మి రుద్రమ్మ, ఝాన్సీ లక్ష్మి రుద్రమ్మల కంటి ఎరుపున నవదుర్గల ఖడ్గ పదును చూపించవే. పురుషాసుర అసురధ్వని ఖండించవే, చేయి చేయి కలిపి కదలవే, మగవానితో సమ హక్కులు పొందే వరకు. ఎన్నాళ్ళు పడక గదికి బానిసలం, తరిమి వెట్టి చాకిరికి కొట్టు సలా. నిలదీసి అడగవేమి, నిలదీసి అడగవేమి సగటు వనితలా, అడియాసల ఎద ఘోషలు వినిపించేలా, మన రాతలు మన చేతికి అందించేలా, చేయి చేయి కలిపి కదలవే, మగవానితో సమ హక్కులు పొందే వరకు.